ఈ మార్గాన్ని కానీ నేర్పినటువంటి వాడు మన గురువు శ్రీ కొడిగేపల్లి సూర్యనారాయణ గారని గర్వంగా మనం ఎక్కడైనా కూడా చెప్పుకోవచ్చు. అయితే చాలామందికి ఈరోజు పెద్దలు ఏం మాట్లాడమన్నారంటే, మీకు తెలిసినటువంటి విష్ణు సహస్రనామం గురించి మాట్లాడమన్నారు. నేనేం పండితుణ్ణి కాదు, లేకపోతే బాగా వేదాలను చదువుకున్నటువంటి వ్యక్తి కూడా కాదు. అయితే గురువు గారు నడిపినటువంటి ఈ మార్గంలో ఈ పారాయణం గురించి కొంతవరకు నాకు తెలుసుకున్నది మాత్రమే నేను మీకు చెప్పగలను. పారాయణం ఎందుకు చేయాలి అని చాలామందికి రావచ్చు ఏమి అనుమానం. దానికి మన పారాయణంలోనే పూర్వ పీఠికలోనూ ఉన్నది సమాధానము, ఉత్తర పీఠికలో కూడా సమాధానం ఉంది. అసలు కలియుగంలో మనమంతా ఏ విధంగా నడుస్తాం, ఎందుకు ఇంత ఈ జీవనాన్ని కొనసాగించేదానికి, ఈ జన్మను ముందుకు తీసుకుపోయేదానికంటే కలియుగ ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించి పిల్లల్ని కని వాళ్ళని పెంచి పెద్ద చేసి వాళ్ళని సెటిల్ చేసేదానికి చేసే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ మొత్తం తన సమయాన్నంతా కుటుంబం కోసమే వెచ్చిస్తూ ఉంటారు. దీన్నే పెద్దలు సంసార బంధమని అంటారు. సాగరాన్నైనా ఈదవచ్చు కానీ సంసారాన్ని ఈదలేమని మన పెద్దలు చెప్తారు. దానికి సమాధానంగానే పూర్వపీఠికలోనే భగవంతుడే మనకు ఒక శ్లోకం ద్వారా స్టార్టింగ్ మొట్టమొదటిలోనే చెప్తాడు. యస్య స్మరణ మాత్రేన జన్మ సంసార బంధన విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. నన్ను తలుచుకున్నంత మాత్రాన ఈ జన్మలో సంసార ఈ బంధనాలన్నీ కూడా విము విముక్తుల్ని చేస్తాను. అంటే మీ విష్ణువు మనకి ఇక్కడ చెప్తున్నాడు. అంటే ప్రతి శ్లోకంలో కూడా ఉంది. విష్ణు సహస్రనామం గురించి తెలుసుకోవాలంటే మూడు వందల అరవై రోజులు ఒక్కొక్క శ్లోకం గురించి అర్థం తెలుసుకోవాలంటే ఒక రోజు పడుతుంది. చివరిలో కూడా భగవంతుడు ఏం చెప్పినాడు? అనన్య చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. సదా నన్ను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వాళ్ళ యోగక్షేమాలన్నీ కూడా నేనే చూస్తాను అని చెప్పి. ఇంతకన్నా మనకి ఇంకేం కావాలి?
ఎన్ని ఎన్ని కోట్లు ఆస్తి ఉంటేనో లేకపోతే ఎన్ని ఉంటేనో ఏముంటేనో కాదు, మనస్సుకు శాంతి, మన యోగక్షేమాలు ఎవరు విచారిస్తానంటున్నాడో ఆయన నేనే విచారిస్తాను అంటాడు. ఈ రెండు శ్లోకాల సారం తెలుసుకుంటేనే విష్ణు సహస్రనామం మనం ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు మనము పలకాలి, పది మందిలోనూ ఇది ప్రచారం చేసి ఈ మనం ఎందుకు ఇంత తాపత్రయం పడుతున్నామంటే ఈ గురువు గారు మనకు నేర్పించినటువంటి దీంట్లో ఉన్నాయి. నా జీవితంలో ఈ సహస్ర విష్ణు సహస్రనామాన్ని నిత్యము పఠించడం వల్ల జరిగినటువంటి ఒక రెండు మూడు ఉదాహరణలు మాత్రమే చెప్తాను. నేను మొదట పాదయాత్ర రెండు వేల రెండులో ప్రారంభించినాం. అప్పుడు ఇట్లా సత్సంగాలు కానీ ఏమి ఉండేవి కాదు. చివరి రోజు బ్యాగ్ తగిలేసుకొని పోయి సీజీఎఫ్ కడితే వెళ్ళిపోయేవాళ్ళు. అది సంఖ్య పెరుగుతూ పెరుగుతూ పోయి దాదాపు ఐదారు వందల మందికి వచ్చి మనకి పనుకునేదానికి అన్ని రకాలుగా ఇబ్బంది. తర్వాత గురువు గారు సత్సంగం సాంప్రదాయం అని ప్రారంభించి దాంట్లో మన పారాయణం యొక్క విశిష్టత ఇవన్నీ నేర్పుతూ వచ్చినాడు. యాక్చువల్గా ఆ సమయంలో నేను సరస్వతి విద్యామందిరంలో పనిచేసేవాడిని. రెండు వేల రెండులో నాకు కదిరికి ట్రాన్స్ఫర్ చేసినారు. అప్పుడు మా జీతాలు ఎంత ఉండేటివంటే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ఐదు వందల ఇరవై ఐదు.